Welcome to Grandma Stories. ఈరోజు గ్రాండ్మా స్టోరీస్లో సమ్మర్లో బాగా దొరికే మామిడికాయతో తొక్కుడు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మామిడికాయ తొక్కుడు పచ్చడి కోసం ఒక ఫోర్ కప్స్ దాకా మామిడికాయ ముక్కల్ని తీసుకోవాలి. నెక్స్ట్ రోట్లో మామిడికాయ ముక్కల్ని వేసుకుని దంచుకోవాలి. మామిడికాయ ముక్కలు కొంచెం నలిగాక అందులో హాఫ్ కప్ కారం యాడ్ చేసుకుని కొంచెం సేపు దంచుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ కప్ దాకా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా నలిగాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ తాలింపు కోసం ఒక గిన్నెలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెం ఆవాలు, అలాగే ఒక ఆరు వెల్లుల్లిపాయ రేకలు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే దంచిపెట్టుకున్న ఈ మామిడికాయ తొక్కుని కూడా ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తొక్కుడు పచ్చడి రెడీ. ఈ మామిడికాయ తొక్కుడు పచ్చడిని వేడివేడి అన్నంతో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to Grandma Stories.